T V ten Network. Breaking news, exclusive update from Yadadri district.
ఓటేద్దాం.
కత్తెర గుర్తుకు ఓటేద్దాం.
గుర్తు గుర్తుంచుకో,
కత్తెర గుర్తుంచుకో,
గుర్తు గుర్తుంచుకో,
కత్తెర గుర్తుంచుకో,
కత్తెర గుర్తుంచుకో,
అమ్మ గుర్తుంచుకో.
ఓటేద్దాం.
కత్తెర గుర్తుకు ఓటేద్దాం.
గుర్తు గుర్తుంచుకో,
కత్తెర గుర్తుంచుకో,
గుర్తు గుర్తుంచుకో,
కత్తెర గుర్తుంచుకో,
కత్తెర గుర్తుంచుకో,
అమ్మ గుర్తుంచుకో. గుర్తు గుర్తుంచుకో,
కత్తెర గుర్తుంచుకో.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో,
మన ఓటు, మన ఓటు, మన ఓటు. కత్తెర గుర్తుంచుకో, కత్తెర గుర్తుంచుకో,
జనగాం మల్లేష్ గారి కత్తెర గుర్తుకే, రెండో గౌను గౌను గుర్తుకే, రెండో వార్డు మెంబర్ గౌను గుర్తుకే, జనగాం మల్లేష్ గారి కత్తెర గుర్తుకే, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన జనగాం మల్లేష్ గారి కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే,
గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో,
కత్తెర గుర్తుంచుకో, కత్తెర గుర్తుంచుకో. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. ఓటేదాం, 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 ఓటేదాం. జనగాం మల్లేశం గారి కత్తెర గుర్తుకే, జనగాం మల్లేశం గారి కత్తెర గుర్తుకే, జనగా గుర్తుకే, మల్లేశం గారి కత్తెర గుర్తుకే, వార్డ్ నెంబర్ గౌన్ గుర్తుకే, వార్డ్ నెంబర్ గౌన్ గుర్తు, గౌన్ గుర్తుకే, వార్డ్ నెంబర్ సత్తయ్య గౌన్ గుర్తుకే, మల్లేశ గుర్తుకే. కాంగ్రెస్ బలపరిచినటువంటి జనగాం మల్లేశ గారి కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
కత్తెర గుర్తుకే.
గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. ఓటేదాం, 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 ఓటేదాం. గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. జనగాం మల్లేశం గారి నాయకత్వము, జనగాం మల్లేశం గారి నాయకత్వము, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వము. సాధిద్దాం, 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 సాధిద్దాం. గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. ఓటేదాం, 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 ఓటేదాం.
కత్తెర గుర్తు మామది, గౌను గుర్తు, గౌను.
కత్తెర గుర్తు, గౌను గుర్తు, రెండో వార్డు.
ఇది ఒక్కసారి వేసి అవకాశం ఇది. ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది.
ప్రభుత్వం ఉంది.
కాంగ్రెస్ ప్రభుత్వం మనిషిని గెలిపిస్తేనే ఏదైనా మనకు పనులు అయితే అడగలుగుతాం, చేయగలుగుతాం. వేరే పార్టీ వాళ్ళని గెలిపిస్తే ప్రభుత్వం దగ్గర పోలేరు, అడగలేరు. ఏడు పనులు అన్నీ ఉంటాయి. ఇది ఒక్కసారి అవకాశం ఇచ్చి మామను అత్యధిక అత్యధిక మెజార్టీతో గెలిపి, సరేనా?
వేస్తాం, గెలిపిస్తాము. నువ్వు మాట నువ్వు అక్క, నువ్వు సైడ్కు ఉండు.
కత్తెర గుర్తు, రెండో గుర్తు, రెండో వార్డు.
ఇటు రాక, నువ్వు లోపలికి రా.
బావని కొంచెం ఇట్లా సైడ్కు ఉండమను.
కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది.
ఇటు వాడు.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి అన్నీ మనం పనులు చేయించుకోవచ్చు. ఒకసారి కాంగ్రెస్ కత్తెర గుర్తు, గౌను గుర్తు సర్పంచ్ అభ్యర్థిని గెలిపించుకొని గెలిపించుకోవాలని కోరుతున్నాను.
వేస్తాం మామ.
మామకు అనుభవం లేదని కాదు, మన ప్రభుత్వం ఉంది, మన కాంగ్రెస్ పార్టీ. మీరు రోజు ఫ్రీ బస్సు పోతున్నారు, Free bus పోతున్నారు.
Free bus.
మనలాంటి పేదవాళ్ళకి ఎంతో మందికి ఉపయోగపడుతుంది ఫ్రీ బస్సు. ఆరోగ్యశ్రీ ఉంది, ఆరోగ్యశ్రీ పది లక్షలు చేసిర్రు. మనలాంటి వాళ్ళకు రోగాలు వస్తే ఏ దవాఖాన పోయినా కూడా మనకు ఫ్రీ ఉంటుంది ఆరోగ్యశ్రీలో ట్రీట్మెంటు. రెండవది, మనకి ఇందిరమ్మ ఇండ్లు తొక్కపురంలో ముప్పై ఇండ్లు తెచ్చినాము, ఇరవై తొమ్మిది ఇండ్లు తెచ్చినాము. దాంట్లో ఇరవై ఐదు ఇండ్లు కన్స్ట్రక్షన్ అవుతున్నాయి, బిల్లులు కూడా వచ్చేసినాయి. ఒక పది మంది ఇండ్లకు కూడా పూర్తిగా మూడు బిల్లులు వచ్చినాయి. అమ్మా, నీకు నువ్వు కూడా చదువుకుంటున్నావు. ఈ చదువుకున్న వాళ్ళు ఏం పని చేస్తారు, చదువుకున్న వాళ్ళు ఏం పని చేస్తారు? ఈ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రెండు సంవత్సరాలలో ఎన్నో పనులు చేస్తారు. మహిళలకు ఫ్రీ బస్సు, భర్త ఉన్నాం, కాంగ్రెస్ ప్రభుత్వము కట్టించినటువంటి ఇండ్లలోనే ఉన్నాము. మామ, ఇప్పుడు కొత్త ఇండ్లు కూడా వచ్చినాయి మనకు, ఆడోళ్ళకు ఫ్రీ బస్సు ఉంది.
మామ, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉన్నాడు. మన గవర్నమెంట్ నుంచి అన్ని స్కీములు వస్తున్నాయి. ఉచిత బస్ సౌకర్యం ఉంది, సన్న బియ్యం వస్తున్నాయి, మరి కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి. టీఆర్ఎస్ గవర్నమెంట్ పది సంవత్సరాలు ఇల్లు ఇల్లు వచ్చినాయి మనకు, ఇరవై ఇరవై తొమ్మిది ఇల్లు వచ్చినాయి. కాబట్టి కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబడ్డ ఒకసారి ఓటేసి గెలిపించారు.
ఈ తుక్కపురం గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి జనగాం మల్లేశం గారిని మేము బలపరిచినాము. అతను విద్యలో కూడా ముందంజలో ఉన్నాడు. మరి కాంగ్రెస్ పార్టీ అండతోటి ప్రజలు నన్ను దీవించి గెలిపిస్తారని ముందుకొచ్చిండు. నేను గ్రామానికి సేవ చేస్తానని చెప్పి ముందుకొచ్చిండు. అందులో భాగంగా నేను కూడా రెండో వార్డు తుక్కాపురం రెండో వార్డులో జనగాం సత్తయ్య అని నేను వార్డు నెంబర్గా బరిలో నిల్చున్నా. నా గుర్తు గౌన్ గుర్తు, మరి మల్లేశం గారి గుర్తు కత్తెర గుర్తు. ఈ కత్తెర గుర్తును గెలిపించి వార్డు నెంబర్గా గౌన్ గుర్తును గెలిపించి మరి మన వార్డులన్నింటినీ కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించి మన కోరుకున్నటువంటి పనులన్నీ మన ప్రభుత్వం ఉంది, అండగా ఎమ్మెల్యే ఉన్నాడు, మనకు అన్ని పనులు అవుతాయి. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వము సన్నబియ్యం ఇస్తుంది, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది, తర్వాత మహిళలకు ఫ్రీ బస్ ఉంది. మరి ఆరోగ్యశ్రీ పది లక్షలకు పెంచి మరి పేదవారికి అందుబాటులో ఉంచాడు. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా భువనగిరి ఫస్ట్ డివిజన్లో నా బిడ్డయాగు జనగాం మండలకు గుండెకి ఓలుండే ఫస్ట్ భువనగిరి డివిజన్లో ఫస్ట్ కేసు నాదే మెడిసిటీ హాస్పిటల్లో ఆపరేషన్ చేయడం జరిగింది. ఆమె డిశ్చార్జ్ చేసినాక భువనగిరి వరకు వచ్చినప్పుడు ఇట్లనే విలేకరులంతా వచ్చి మా బిడ్డను ఫోటోని తీసుకొని ఎట్లా జరిగింది, ఏం సంగతి, నిన్నేమన్నా పైసలు అడిగిరా అని చెప్పేసి కూడా చాలామంది విచారించారు. మా బిడ్డ ఇప్పుడు ఆరోగ్యంగా ఉంది, మా బిడ్డకు పెళ్ళి కూడా అయింది. మేము కాదనుకున్నాం, చాలా బాధలో ఉన్నాం అప్పుడు. మేము ఉన్న కాలనీ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన కాలనీ, కాంగ్రెస్ పార్టీ కట్టించిన ఇండ్లే మాకు. తర్వాత ఇది పది సంవత్సరాలు ఉంది, ఒక ఇల్లు కూడా రాలేదు, మాకు ఒక లోన్ కూడా రాలేదు. ఇక్కడ ఉన్నటువంటి జనాలకు కూడా ఎలాంటి సదుపాయాలు అందలేదు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు. మరి పదేళ్ళు ఉన్నప్పుడు ఇది చేసినాం అది చేసినాం అన్నారు, కానీ మా కాలనీకి ఏది చేసింది లేదు, మా ఊరికి కూడా పెద్దగా వాళ్ళు చేసింది ఏం లేదు. మేము ఇప్పుడు మన ప్రభుత్వం ఉన్నది, ఎమ్మెల్యే గారు అండగా ఉన్నాడు, మేము ఏదంటే అది చేసుకోగలుగుతాం, ఏ పనికైనా ముందు పోతాము. పోలీస్ స్టేషన్ కానీ కోర్టు కానీ మాకు కూడా అన్నీ తెలుసు, రాజకీయంగా అన్ని అనుభవాలు ఉన్నాయి. కాకపోతే మేము మా ప్రభుత్వం లేదని మేము ముందుకు రాలేదు. అక్కడక్కడ ప్రజలకు ఏం జరిగినా కూడా మేము అండగా ఉండి, మా తరఫున పెద్దలు కూడా, గ్రామ పెద్దలు కూడా అండగా ఉండి అన్నీ అన్నీ చేసిరు, అన్నిటికీ సహకరించిరు. ఇప్పుడు అందులో భాగంగా జనగాం మల్లేశం గారి కత్తెర గుర్తును గెలిపించి మన గ్రామ పంచాయతీకి సర్పంచ్గా పంపుతారని కోరుకుంటూ, మా పెద్దల ఆశీర్వాదాలు ఉండాలని, గ్రామ ప్రజల ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నాను.
నా పేరు పద్మ, కళ్యాణ్ పద్మ. నేను మండలం కాంగ్రెస్ పార్టీ మండలం ఉపాధ్యక్షురాలిని. మాకు ఇప్పుడు గవర్నమెంట్ మా కాంగ్రెస్ పదం వచ్చిన రెండు సంవత్సరాల నుంచి మాకు ఎన్నో చేసుకొస్తుండు కుంభం అనిల్ రెడ్డి. మా ఫ్రీ బస్ అని, ఇందిరమ్మ ఇండ్లు అని, కొత్త రేషన్ కార్డులు, మహిళలకు ఉచితం బస్సు, అన్ని సన్న బియ్యం అన్నీ చేసుకొస్తుండు. మాకు ఎన్నో చేసుకొస్తుండు. మా జనగాం మల్లేష్ మాకు చదువుకున్న వ్యక్తి, మంచి వ్యక్తి. మేము చెప్పిన గ్రామానికి మంచి చేసుకొస్తాడని మా గ్రామ పంచాయతీకి ఆయన గెలిపిద్దామని మేమందరం కార్యకర్త, మా కాంగ్రెస్ కార్యకర్తలు అందరం ఆయన ఎన్నుకొని మాకు మంచి చేస్తాడని మేము అందరినీ ఆయన నిలబెట్టి కోరుకుంటున్నాము. ఆయన మంచి ఓట్లతో ఆయన గెలిపించాలని అందరికీ కోరుకుంటున్నాం.
ఆమె సపోర్ట్ చేయను.
గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, తొక్కాపురం గ్రామ పంచాయతీ కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిగా జనగాం మల్లేశం నేను గ్రామాభివృద్ధికి కాంగ్రెస్ గవర్నమెంట్ అండతోటి అన్నీ సమకూరుస్తానని, మరియు కాంగ్రెస్ గవర్నమెంట్ ఫ్రీ బస్సు, ఉచిత ఉచిత ఫ్రీ బస్సు, ఉచిత కరెంటు, సన్న బియ్యం, రైతులకు రుణమాఫీ రెండు లక్షల వరకు చేసింది. ఈ ఇందిరమ్మ ఇండ్లు, రైతు బంధు కూడా ఇచ్చింది. ఇవన్నీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తుంది కాబట్టి కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిగా బరిలోకి దిగిన గ్రామ ప్రజలు అందరూ ఆశీర్వదించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుచున్నాను.